మీ అందరికీ ఎలా ఉండండి, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు టైం చేసి ఇంకా మధ్యాహ్నం పూట 1 అవుతుంది. ఈరోజు లీవు. ఉదయం లేచి 10 గంటల దాకా చేసి ఆగిపోయామాట. ఎందుకంటే సోమవారం మొదలు పెట్టుకుని శనివారం దాకా చేసి ఈరోజు కట్టుబడి అయితే పూర్తిగా ప్లాట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికాడ ఉంటున్నాం కదా, సరదాగా ఏం తెచ్చుకుందామని చెప్పేసి సెంటర్కి వెళ్ళాను. కొంచెంపల్లి, వడ్డేశ్వరము, తర్వాత చేసి మంగళగిరి రూటు ఏం తిరిగానమాట. రొయ్యలు దొరుకుతాయని చెప్పేసి రొయ్యలు ఏం దొరకలేదు. తర్వాత ఇంకా ఎప్పుడు చికెన్ ఏం తింటా అని చెప్పేసి ఇంకా చికెన్ జోలికి వెళ్ళి కూడా చికెన్ తీసుకోలేదు. చికెన్ కావాల్సిన రాతి గుండెకాయలను లివర్లు తీసుకొని తర్వాత వాటితో పాటు ఈరోజు మళ్ళీ మటన్ కూడా తీసుకున్నానండి. మటన్ కూడా వచ్చేసి ఏ ఐటమ్స్, ఆ మటన్కి సంబంధించిన ఐటమ్స్ ఏంటో చూపిస్తాను. ఇంకా రాజకుమారి అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం బట్టలు మొత్తం శుభ్రంగా ఉతికేసుకుంది. అంటే ఇంతవరకేమో మన బట్టలు, తర్వాత వచ్చేసేమో మహేంద్ర వాళ్ళు. ఇది మహేంద్ర రూము. మా చిన్నమ్మ మా బాబాయ్ వాళ్ళు కూడా అంటున్నారు కదా. అయితే ఈరోజు ఇంకా ఖాళీగా ఉంటున్నామని చెప్పేసి వాళ్ళు తాడేపల్లి వెళ్ళారు అన్నమాట. మన ఉంటుందేమో పాతూరు రూట్లో అన్నమాట.
నీళ్ళే నాన్న.
సరేనా? రాజకుమార్ ఏమో దన దన బండ పగల కొడుతుంది చూడండి. బండతో రోళ్ళు బాదుతుంది. ఏంటితో మరి? ఏంటి అల్లం వెల్లుల్లి పేస్టా?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
సరే రాజీ, నేనైతే ఇంకా ఏమైనా చేపలకు సంబంధించింది కానీ రొయ్యలు కానీ ఏమైనా తీసుకురామని చెప్పావు కదా, అవి ఏం కనబడలేదు. మటన్ తీసుకొచ్చామాట. మటన్ కూడా మోసం కాదు. ఏమంటారు పొట్టేల్లో ఈ ఐటమ్స్ పార్ట్స్ ఏంటి చూస్తావా?
చూస్తాను బావా.
చూపిస్తాపా. నూరేవా మరి?
అయిపోయింది.
పిల్లలు ఇద్దరు నిద్రపోతా ఉన్నారు. దీంట్లో ఏం బొడ్డోడు సుహాస్ గాడు, తర్వాత ఏమో సుహాస్ని. ఇద్దరు పిల్లలకి నీళ్ళు పోసేసి వాళ్ళ పౌడర్లు కాటీలు రాసేసి వీడి కడుపు నిండా పాలు చేసి ఆమెకేమో తినాల్సింది పెరుగన్నం అవి పెట్టేసి ఇంకిద్దరు ఉయ్యాలు వేసేసి ఊపేసి హాయిగా నిద్రపోతున్నారు. సుహాస్ మాత్రం ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్నాడు అనమాట. ఇవాళ శనివారం కదా, రేపు సండే. రేపు ఒక్కరోజు ఆగి సోమవారం వెళ్ళి స్కూల్లో బాబుని చేరుస్తాను ప్రైవేట్లో, నారాయణలో కానీ లేకపోతే ఇక్కడ దగ్గరలో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేరుస్తాం అన్నమాట. ఎందుకంటే మా సైడ్లోనే ఈ రూట్గానే బస్సులు వెళ్తూ ఉన్నాయి. గీతంసి ఇంకా కనుక్కొని వెళ్ళాలి, రేపు సోమవారం కనుక్కుంటారు. సరే, ఆ లోపల బొడ్డోడికి కావాల్సిన కార్జోను అలానే రాతిగుండికాయలు తీసుకొచ్చా కదా, రాజకుమార్ గారి వేసి చూద్దాం. మా ఇంటి పక్కన ఉండే ఆంటీ మాట. ఇంతమంది దగ్గర దగ్గర శ్రీకాకుళం వాళ్ళు చాలామంది వర్క్ చేస్తున్నారు కానీ ఇంత మంచితనంగా పలకరించే ఆంటీ ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. అది దగ్గరకు వచ్చేసి ఆ సలహా ఈ సలహా ఇస్తా పిల్లలు జాగ్రత్త చూసుకోమని చెప్తా ఉంటుంది. ఆంటీ హాయ్ చెప్పండి. ఏం పేరు?
నా పేరే.
ఆంటీ పేరు కూడా రాజు. ఏం రాజు, ఇద్దరు రాజులు ఉన్నారు. సరే రాజకుమారి, రాజీ నేను తీసుకొచ్చాను కదా, అవి చూద్దాం పా. నేను తీసుకొచ్చా కదా, చూద్దాం పా.
చూస్తాను.
ఇక్కడే సాపు రాజీ, వాతావరణం బాగుంది కదా.
అటే.
రాజీ అన్నీ రెడీ చేసుకున్నావు కదా. ముందైతే అవి మటన్ శుభ్రం కడుక్కొని ముక్కలు చేసుకుందాంలే.
కడిగి కోసి శుభ్రం చేస్తా.
సరే తీసుకురా మరి. కవర్ ఏది? కవర్ తేలేదు, ఇంట్లోనే పెట్టాను తిక్కలామా.
ఏది?
తీసుకురా పోరా.
తీస్తావైతే అన్నా నీకు వాసన వచ్చింది చెయ్యి.
అయ్యారా తీసుకొచ్చింది. అరే నువ్వు పట్టుకోక నాన్న. ఏ మటను ఇది అని కోసారు. కోస్తే ఇంకా మామూలుగా మా మటన్ మాంసం తీసుకొద్దాం అనుకున్నా కానీ అన్ని పార్ట్స్ అయిపోయిన తమ్ముడు ఈ రెండే ఉందని చెప్పాడు.
అదే
ఇదేమో అదేమంటారు నేరడు, అది అదేం కార్జం.
ఇది నేరడే, ఇది కార్జం.
అదొకటి ఇదొకటి విడివిడిగా చేసుకో, రెండు కలిపితే బాగుండదు, సరేనా?
సరే.
తర్వాత వచ్చేసి ఈ పిల్లలు నువ్వు తిన్నా మాకు మన బ్యాచ్ ఉంది కదా మట వాళ్ళకి కూడా కావాలని చెప్పేసి ఇది తీసుకొచ్చాను. మళ్ళీ
ఏంటి కోడియా?
కందనకాలను రాతి గుండెకాయలు అవన్నీ తీసుకొచ్చా కార్జాలు. సరే ఇవన్నీ నువ్వు ఫ్రై చేసుకో మరి.
సరే.
మసాలా నూరు పక్కన పెట్టుకున్నావుగా, ఇవన్నీ శుభ్రం కడుక్కో. నన్ను చేయబెట్ట కాకరా, నీ శ్వాసన వచ్చిద్ది.
చేయగడక సాస్. ఆంటీ రెండు కలపచ్చా?
నాకు తెలియదు.
ఎప్పుడు చేయాలా?
ఏట వెలగొన్నావు అంత ఒకటే.
రాజీ ఈ కార్జాను ఇది నల్లరాడు కదా, విడివిడిగా చేస్తున్నావు కదా, ఈ ఫ్రై చేస్తావా?
బావా వేడి వేడి ఫ్రై.
కోసి మొక్కలు వేసేసి పక్కన పెట్టుకుంటున్నావుగా, చిన్న చిన్న చేసుకోకూడదు,
చిన్న మళ్ళీ కడిగేటప్పుడు పిసురు పిసురు.
ఎక్కువ బ్లడ్ వస్తూ ఉండేది కదా.
సరే.
ఏమో వీడియో తీసుకొచ్చాను. ఈ కూర చేస్తావా?
ఇది మీకు కూర.
సరే పిల్లలు సరేనా?
సరే.
మరి ఆ లోపలికి అడిగానా?
కడిగేసి
శుభ్రం కడుక్కొని వస్తాను. పిల్లలు లేచే టైం అయింది, ఎందుకంటే వాళ్ళు ఆకలి అయ్యే టైం అయింది కదా, నిద్రపోతున్నారు పిల్లకాయలు.
కది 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 కాదు,
తొందరగా కానీ మరి ముందేం చేస్తున్నావు?
ఉడకబెట్టేసుకోవాలి.
ముందు ఉడకబెడతావా? నేరడా?
ఉడకబెట్టడం అంటే బాగా ఉడకబెట్టడం కాదులే, వీటిలో వాటర్ అనేది ఉండిద్ది కదా, వాటర్ వినిగిపోయిన దాకా ఉంచేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇనిగిపోయింది దాకా. సరే రెండు పోయినా రెండు రకాలు రెండు పోయినా పెట్టుకో, తొందర తొందరగా అయిద్ది.
సరే బాబా.
నీళ్ళే కొన్ని నీళ్ళేసే పని లేదా?
ఆహా వద్దు.
సరే అవి ఆ లోపల అవుతా ఉంటాయి కానీ తర్వాత తర్వాత మరి ఇవి కూడా కూర చేసే మరి.
సరే బాబా.
అవి ఉడికినాయా బాగా? ఉడికి ఒక మూలకు వచ్చినాయిగా.
ఈ పక్క దించేసుకొని వేరే కడాయి పెట్టేసుకొని ఫ్రై చేసేస్తాను.
ఈ సింపుల్ ప్రాసెస్ రాజు కదా.
అవును సింపులే.
ఈ కొంతమంది ఏం చేస్తారంటే నిప్పులు వేసి కాల్చి దాని తర్వాత దాంట్లో కొంచెం బ్లడ్ ఉండదు కదా, బ్లడ్ పిండి వేసి ఉప్పు కారం వేసుకొని మళ్ళీ నిప్పుల్లో కాల్చుకొని మళ్ళీ తింటారు.
కాలుస్తారు. అవును, అదంతా వేస్ట్ ప్రాసెస్ బాబా, అంటే చాలా టైం పట్టింది.
అదేలే,
ఇట్లయితే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని
ఎట్ట టేస్ట్ ఉండదు దానికంటే.
కడాయి అయితే పెట్టేసాం కదా, ఆయిల్ పోసేసుకుందాం.
తర్వాత
కరివేపాకు వేసుకుందాం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఉడబెట్టేసుకున్న ముక్కలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాం. ఇవి బాగా వేగిన తర్వాత సాంబారు, పసుపు, కారం ఇవన్నీ వేసేసుకోవచ్చు. ఇప్పుడే అంటే ఎమ్మటిని అడుగు పట్టేసింది, అందుకని చెప్పేసి బాగా వేగిన తర్వాత లాస్ట్ వేసేసుకోవచ్చు. బాగా ఆయిల్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకున్నాం.
సరే, ఫ్రై అవ్వని మరి. స్మెల్ అదిరిపోతుంది అది.
అవును, ఫైనల్గా అయితే సాంబార్ పొడి, కారం పొడి వేసేసుకొని కలిపేసేసుకోవాలి.
రెడీ అయినట్టే కదా అయితే. దీంట్లో కొంచెం నిమ్మకాయను తర్వాత ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తింటే ఉంటుంది అది, సూపర్ ఉంటుంది.
కొంచెం టేస్ట్కి సరిపడ సాల్ట్.
కొంచెం మటన్ మసాలా, చికెన్ మసాలా తేవాల్సింది,
ఇంకెందుకులే, ఇంట్లో అన్ని రకాల దినుసులు కలిపి సాంబార్ పొడి కొట్టాను కదా, అదే ఫ్లేవర్ బాగుండిద్ది.
అది సరిపోద్ది అంటావా? అయినా నువ్వు వేయలే, నీకు నచ్చదు అలాంటివి వేయడం. సరే
ఏ నేను ఇంట్లో తయారు చేసుకుని అయితే బాగుంటాయి బావా.
ఓకే,
ఈ విధంగా 2 నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు రెడీ అయిపోద్ది ఫ్రై అనేది. నేరేడు
గట్టిగా మాట్లాడు.
ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని ఫ్రై చేసుకుంటే నేరేడు ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే.
పైకి లేపు చూపి. నీకు ఎన్నో మాటలు చెప్పా, కొంచెం పై చూపిస్తే అది మా ఉడికిందా మాడిందా బాగుందా అని అన్నీ అర్థం అవుతాయి. లుక్ మాత్రం సూపర్గా ఉంది రాజు. సరే
స్టవ్ ఆఫ్ చేసుకున్నాం.
రెడీ అయిందా?
ఎట్టుంది డెకరేషన్?
నల్ల నేరేడు ఫ్రై సూపర్గా ఉంది రాజు. నేరేడు తిను మరి, తిన్నావా నువ్వు?
తిను నువ్వు.
తీసుకో ఫస్ట్ నువ్వు.
ఆహా, నువ్వు టేస్ట్ ఎలా ఉంది?
నేను నీ కోసం తెచ్చింది, నా కోసం కాదు. నేను చాలాసార్లు తిన్నాలే కానీ నువ్వు తిను, పిల్లోడికి మంచిది.
నేను నిమ్మకాయ పిండుకానులే, మా బడ్డాడు జలుబు.
అవునవును
చూడు అసలు ఎంత బాగా ఫ్రై అయింది, బాగుంది కదా,
అవును, సూపర్గా ఉంది. నువ్వు చూస్తూ నూరిపోతుంది నాకైతే. ఉప్పు కారం అయినా సరిపోయినాయా?
చాలా బాగుంది,
ఉల్లిపాయ నంచుకో.
చాలా బాగుంది.
అది నల్ల నేరేడు వరకు ఎంత తెలుసా? 150 ఆ పార్ట్ వరకు.
ఇది
అంతవరకు 150. 100 గ్రాములు 100 రూపాయలు.
ఎట్టయితే టేస్ట్ అయితే చాలా బాగుంది అసలుకి. ఇంకెప్పుడు చికెన్ అలాంటివి కాకుండా కొత్తగా తీసుకొచ్చావు కదా, కొంచెం కొత్తగా ఉంది టేస్ట్ కూడా.
అవును బాగుంది కదా.
తిను మరి. నిమ్మకాయ పిండినా
కొంచెం పిండి ఒక దాంట్లో, మొత్తం పిండి కాకుండా నువ్వు కూడా తినాలి. నా పాప వేడిగా ఉంది.
వేడివేడిగా తింటేనే బాగుంది. బాగుంది కదా.